ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, అంగన్వాడీలకు తెలంగాణ సర్కార్ గుడ్‌న్యూస్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఏంటి ఆ గుడ్‌న్యూస్ అనేది చూసేద్దాం. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే తమ డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ తెలంగాణలో అంగన్వాడీలు ఆందోళన చేసిన సంగతి తెలిసిందే. అంగన్వాడీలకు రిటైర్మెంట్ బెనిఫిట్గా రెండు లక్షలు, హెల్పర్లకు లక్ష రూపాయల చొప్పున అందివ్వాలని రాష్ట్రంలో పెద్ద ఎత్తున నిరసన చేశారు. ఈ నేపథ్యంలో తెలంగాణ సర్కార్ అంగన్వాడీలకు గుడ్‌న్యూస్ చెప్పింది. హైదరాబాద్ రామ రహమత్ నగర్లో అమ్మ మాట అంగన్వాడీ బాట కార్యక్రమంలో మంత్రి సీతక్క మాట్లాడుతూ అంగన్వాడీలకు రిటైర్మెంట్ బెనిఫిట్ అందిస్తామని తెలిపారు. అంగన్వాడీ టీచర్కు రెండు లక్షలు, హెల్పర్కు లక్ష రూపాయల చొప్పున రిటైర్మెంట్ బెనిఫిట్ ఇస్తామని ఆమె వెల్లడించారు. దీనిపై రెండు మూడు రోజుల్లో జీవో జారీ చేస్తామని తెలిపారు. ఫ్రెండ్స్, ఇదైతే మంచి శుభవార్తనే అంగన్వాడీ టీచర్స్కి, అంగన్వాడీ వాళ్ళకి. So thanks for watching.